కర్నూలులో స్థానిక ప్రభుత్వ ప్రాంతీయ కంటి ఆసుపత్రి సమీపంలో రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్ల వ్యయంతో నూతన నిర్మాణాలను జిల్లా కలెక్టర్, పాణ్యం శాసనసభ్యులు గౌరు చరిత ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఔషధ దుకాణాలు యాజమానులతో మాట్లాడుతూ ఔషధ దుకాణాలలో నకిలీ మందులను, కాలం చెల్లిన మందులను అమ్మరాదన్నారు. ప్రజలు యాంటీబయాటిక్స్ ను అధిక మోతాదులో వారి ఇష్టానుసారం దుకాణాల నుండి కొని వాడుతున్నారని, వీటిని అధిక మోతాదులో వాడటం వల్ల రోగ నిరోధక శక్తి క్షీణించి ఇతర రోగాల బారిన పడి చాలా ఇబ్బందులకు గురవుతున్నారని కలెక్టర్ తెలిపారు.
ఎంత టైంలో ఇవ్వగలుగుతారు శాంపిల్స్? ఎలా తీస్తారు? మండలానికి ఎన్ని శాంపిల్స్ తీస్తారు?
అంటే per month each inspector ten samples.
సహస్రనామస్తోత్రపాఠే వినియోగః. ధ్యానం. గజవదనమచింత్యం తీక్ష్ణదంష్ట్రం త్రినేత్రం బృహదుదరమశేషం భూతిరాజం పురాణం అమరవరసుపూజిత సిద్ధిపతిః.
Madam, okay madam.
సమర్పయామి. హర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవ. హెడ్ కాబట్టి కొంచెం కింద కూడా బాగానే ఉన్నాయి, కాకపోతే ఇది కొంచెం చిన్నవి.
Lab side regular employees
explain చేయండి, అనలిస్ట్ ఉన్నారు కదా.
Inspector inspector ma'am, based on the below eighty percent వస్తే madam.
Example, paracetamol contains five hundred milligrams. We test here the paracetamol whether contains it contains paracetamol five hundred or not. This is used for sanitation.
Cleaning Morphine normally ban కదా, అంటే narcotics కింద
Narcotics control control substances madam. మనం ఓన్లీ.
విలేజ్ అందరికీ నమస్కారం అండి. ఇవాళ కర్నూలు జిల్లాలో రీజనల్ డ్రగ్ ల్యాబొరేటరీ ప్రారంభోత్సవం ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు వర్చువల్ గా చేయడం జరిగింది. సో రాయలసీమ ఏరియాకి మనకి డ్రగ్ ల్యాబొరేటరీ ఎక్కడ లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు రీజనల్ గా ఇక్కడ ప్రారంభించాం కాబట్టి అన్ని శాంపిల్స్ ఎవరైతే మనకి డ్రగ్ స్టాఫ్ తీసుకుంటారో ప్రతి జిల్లా నుంచి ఆ శాంపిల్స్ అన్ని ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ మనకి ఒక ఎయిటీ టు హండ్రెడ్ శాంపిల్స్ వరకు ప్రతి మంత్ చెక్ చేయడం చేసే కెపాసిటీ ఉందండి. ప్రతి సంవత్సరానికి ఒక పదిహేను వందల శాంపిల్స్ వరకు ఇక్కడ చెక్ చేయడం చేయడానికి అవకాశం ఉంది. ఒక five thousand S F T building, three floors. So ఇక్కడ డీడీ ఉంటారు, ఏడీ ఉంటారు, అలాగే ల్యాబ్ తాలూకా స్టాఫ్ ఉంటారు, అండ్ ల్యాబ్ కూడా ఉంటుంది. ఎక్విప్మెంట్ కూడా ఒక హాఫ్ ఎక్విప్మెంట్ వచ్చింది, ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఇంకా మిగతా ఎక్విప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. అది కానీ తొందరగా మనకు వచ్చేస్తే మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లో కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఫంక్షనింగ్ లోకి వచ్చే అవకాశం ఉంది. మనకి ముగ్గురు అనలిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్క అనలిస్టు ఒక ముప్పై శాంపిల్స్ వరకు మంత్లీ చెక్ చేసే అవకాశం ఉంది. సో ఇంకా కొంత ఎక్విప్మెంట్ రావాలి, ప్లస్ కొంచెం స్టాఫ్ కూడా ఫిల్ అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా ఇది ఫంక్షనింగ్ కి వస్తుందండి. ఇది ఓన్లీ సివిల్ వర్క్స్ కి రెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా ఎక్విప్మెంట్ కలుపు కలుపుకుంటే దగ్గర సుమారుగా మూడున్నర నాలుగు.